హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వినాయక చవితి అందరూ బాగా సంతోషంగా చక్కగా జరుపుకుంటున్నారని ఆశిస్తున్నాను. వినాయక చవితి సంబరాల్లోని భాగంగా ఈరోజు మా పందిట్లో మళ్ళీ కొన్ని గేమ్స్, పూజానంతరం కొన్ని గేమ్స్ ఆడించడం జరిగిందండి. అదే నిమ్మకాయ బకెట్, మీరు షార్ట్ వీడియో కూడా చూసే ఉంటారు. ఈ పందిట్లో మీరు ఒకటి గమనించాలి, ఒక ముస్లిం ఆవిడ కూడా వచ్చారండి. అంటే ఆవిడ వస్తారు ప్రతిసారిను, ప్రతి పూజకి వస్తారు చక్కగా. పందిట్లోకి ఆవిడ రావటం, పాల్గొనటం అంతా బాగుందనమాట. ఓకేనండి. మా అత్తగారు మా అత్తగారు కూడా పాపం ఒంట్లో బాగోదు, అయినా ఆవిడని ఎలా ఎలాగ తీసుకొచ్చాను పందిట్లోకి. దండం పెట్టుకున్న తర్వాత వెళ్ళిపోయారు పూజానంతరం ఆవిడ. ఇక మేము గేమ్ స్టార్ట్ చేసామండి. మొదటగా వేశారు ఇలా నిమ్మకాయలు విసరడం అండి. తొమ్మిది నిమ్మకాయలు ఇచ్చాను. తొమ్మిది నిమ్మకాయల్లో ఎవరు ఎన్ని నిమ్మకాయలు బకెట్లో పడతాయో వాళ్ళు విన్నర్ అనమాట. ఎవరు ఎక్కువగా వేస్తే వాళ్ళు విన్నరు. విన్నర్స్కి చక్కగా గిఫ్ట్ కూడా స్పాన్సర్ చేశారండి. అందులోని ఒకళ్ళు, వారి పేరు మీకు ఆ గుడి కమిటీలోనే ఒక సభ్యులు. అయితే ఒక బాబు జాబ్ వచ్చిందనమాట. మొత్తం నేనే స్పాన్సర్ చేస్తానండి, నేనే తెస్తాను గిఫ్ట్లు అన్నాడు చక్కగా. తనే పాపం ముందుగా వచ్చి గిఫ్ట్లన్నీ తీసుకొచ్చి ఎన్ని కావాలి, ఎంతమంది గెలిచారు అని చెప్పి పాపం అంతా చూసుకుంటున్నాడు. చూసుకొని గిఫ్ట్లన్నీ తీసుకొచ్చాడండి. అంటే ఇదే మొదటిసారి కదా ఇలా పందిట్లో. ఇక్కడ ఇటువైపున వినాయకుడిని పెడతారు ప్రతి సంవత్సరం. వినాయకుడిని ఇలా పందిరి వేసి పెట్టడం, పూజలు జరిపించడం ఇవన్నీ పెద్ద కొత్త ఏం కాదు. ఇలా ఆడవాళ్ళందరూ రావటం, ఇలా గేమ్స్లో పాల్గొనటం, అసలు అంత టైం వరకు వాళ్ళు కూర్చోవడం, ఎందుకంటే రైతక్కలు కదండి, చెప్పాను కదా మీకు మొన్నటి వీడియోలో. వీళ్ళందరూ తెల్లవారుజామునే లేవటం, పనులు చూసుకుంటాం, మళ్ళీ కాస్త భోజనం తయారు చేసుకొని పొలాలు వెళ్ళటం, రైతు పనులు చేసుకుంటాం, మళ్ళీ ఎప్పుడో సాయంత్రానికి రావటం కదండి. అయినా పాపం నిద్ర కాచి నిద్ర కాగి పదకొండున్నర పన్నెండు గంటల వరకు పందిట్లో ఉండటం అంటే చాలా పెద్ద విశేషం అండి. ఏ సంవత్సరం అలా జరగదనమాట. వాళ్ళందరూ అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అక్క మీరు, ఆ పిల్లలందరూ అంటున్నారన్నమాట. అంటే పిల్లలంటే వాళ్ళే కుర్రాళ్ళు, యూత్ కమిటీ వాళ్ళు అన్నీ, వాళ్ళని నేను పిల్లలనే అంటాను. అదేంటండి అంత పెద్దవాళ్ళని పట్టుకొని పిల్లలు అంటే నాకు అందరూ పిల్లలే. ఆ పిల్లలందరూ అంటున్నారనమాట, అక్క ఏ సంవత్సరం జరగదో సరదాగా అందరూ వచ్చారు, చాలా బాగుంది ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం మీరే ప్లాన్ చేయండి అన్న మాటకే అసలు నేను ఉబ్బి తబ్బిబ్బైపోయాను. సరేనండి, నేను కూడా ఆడాను కానీ నాకేం నిమ్మకాయలు పడలేదు. లాస్ట్లో నేను దెబ్బలాడి మరీ ఆడాను, నేను ఆడలేదు ఏ గేమ్ ఆడలేదు అని. ఓ మూడు నిమ్మకాయలే పడ్డాయి, అయినా పర్వాలేదు. సరేనండి, నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.